శ్రావణ పూర్ణిమ అనేక విధాలైన పండుగల పర్వదినం. వీటిలో hayagriva jayanthi అత్యంత ప్రాధాన్యం సంతరించుకుంది. శ్రీమన్నారాయణుడు దశావతారాలే కాకుండా మరెన్నో అవతారాలెత్తాడు. వాటిలో హయగ్రీవావతారం కూడా ఒకటి. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి గురు స్వరూపమే హయగ్రీవుడు. హయం అంటే గుర్రం, అంటే అశ్వవదనంతో అవతరించిన స్వామి హయగ్రీవుడు. సూర్యచంద్రుల తేజస్సును మించి ప్రకాశిస్తూ స్వచ్ఛమైన స్ఫటికమణి వంటి దివ్యాకృతి కలిగిన తేజోమూర్తి. సృష్టిలోని సమస్త పర అపర విద్యలన్నింటికీ మూలాధారమైనవాడు. శంఖం, చక్రం, గ్రంథం, జ్ఞాన ప్రతీక అయిన చిన్ముద్రగల చతుర్భుజాలతో వెలుగొందే దివ్యమంగళ స్వరూపుడు. బ్రహ్మ సృష్టించిన నాలుగు వేదాలను మధుకైటభులనే రాక్షసులు దొంగిలించి పాతాళంలో దాచిపెట్టారు. బ్రహ్మ ఈ విషయం శ్రీ మహావిష్ణువుకు తెలిపి వేదాలు లేకుండా సృష్టి చేయడం అసాధ్యమని, వేదాలను ఆ అసురుల నుంచి తెచ్చివ్వమని ప్రార్థించాడు. శ్రీమన్నారాయణుడు గుర్రం తల రూపంతో రసాతలానికి వెళ్లి పెద్దగా శబ్దనాదం చేశాడు. అది విని అదెక్కడి నుంచి వచ్చిందో తెలుసుకుందామని మధుకైటభులు బయలుదేరారు. హయగ్రీవుడు మరో మార్గంలో వెళ్లి పాతాళంలో ఉన్న వేదాలను తెచ్చి బ్రహ్మదేవుడికి ఇచ్చాడు. ఇది గ్రహించిన మధుకైటభులు విష్ణువుతో యుద్ధానికి తలపడ్డారు. ఇరువైపులా చాలా కాలం భీకర యుద్ధం కొనసాగింది. బ్రహ్మ కోరిక మేరకు ఆ అసురులను చంపడానికి విష్ణువు hayagriva అవతారం ధరించాడని పురాణ కథనం. శ్రీదేవి భాగవతంలో hayagriva అవతారానికి సంబంధించిన మరో ఆసక్తికరమైన గాథ కనిపిస్తుంది. రాక్షసులతో చాలా కాలం యుద్ధం చేసి అలసిపోయిన శ్రీ మహావిష్ణువు విల్లు తలకింద పెట్టుకుని నిద్రపోయాడు. దేవతలు వెతుక్కుంటూ వచ్చి నిద్రిస్తున్న స్వామిని చూశారు. కాని లేపడానికి ధైర్యం చాలలేదు. ధనుస్కున్న నారి తెంపితే విల్ల కదులుతుందని, ఆ కదలికకు విష్ణువు లేస్తాడని శివుడు చెప్పాడు. వమ్రి అనే కీటకం చేత దేవతలు ఆ నారిని కొరికించారు. నారిని కొరకడంతో ఒక్కసారిగా వింటికొన విష్ణువు తలలోంచి దూసుకుంటూ పోవడంలో తల తెగిపోయింది. భీతిల్లిన దేవతలు ఏమీ తోచక దేవి కోసం తపస్సు చేశారు. దేవి ప్రత్యక్షమై అశ్వం శిరస్సు తెచ్చి అతికించమని చెప్పింది. దేవతలు ఆమె సలహా పాటించారు. శ్రీమ విష్ణువు హయగ్రీవుడయ్యాడు. అంతకు మునుపే హయగ్రీవుడనే రాక్షసుడు తపస్సు చేసి దేవిని ప్రసన్నం చేసుకుని ఓ వరం కోరాడు.
అశ్వవదనం గలవాడు తప్ప మరెవరి వల్లనూ తనకు మరణం సంభవించకూడదన్నది ఆ వరం. వరగర్వంతో ఆ దైత్యుడు దేవతలను హింసించసాగాడు. ఆ కారణంగా రాక్షసుడైన హయగ్రీవుణ్ణి hayagriva అవతారంతో శ్రీమన్నారాయణమూర్తి సంహరించాడు. hayagriva jayanthi శిష్టజనుల విశిష్టాచారంగా మారింది. హయగ్రీవోపాసన మన బుద్ధికి వికాసం కలిగిస్తుంది. వాక్శక్తిని, విద్యాశక్తిని, జ్ఞానశక్తిని వృద్ధి చేస్తుంది. హయగ్రీవుడి హయహేష అనగా గుర్రపు సకిలింత చైతన్యం కలిగిస్తుందంటారు. హయగ్రీవోపనిషత్తు హయగ్రీవుడి మహిమను విస్తారంగా అభివర్ణించింది. సూర్యాదులు సైతం ఈ స్వామిని ఉపాసించారట. మహాభారతంలో గాలవుడనే మహర్షి హయగ్రీవోపాసనతో గొప్ప వేదవేత్త అయ్యాడన్న ప్రస్తావన ఉంది.